చెప్పండి.
మండలం చిగురుమామిడి, గ్రామం కొండాపురం. మాది పీరీల పండుగ అంటే మొహరం పండుగ. మాది గౌడ సంఘం జోరుగా అవుతుంది. ఇక్కడ పిల్లలు కానోళ్ళకు పిల్లలు అవుతారు, వస్తారు. నేను ఒక 30-35 సంవత్సరాలు అవుతుంది వేషం కట్టబట్టి. నాకు ఒక మొక్కుబడి, నేను ఈ ఒక దాదాపు ఒక 100-150 కందూరులు తెగుతాయి ఇక్కడ. ఈ పండుగకి ఎక్కడెక్కడికి మొత్తం జనాలు తరలి వస్తారు. మా పండుగ గురించి బ్రహ్మాండంగా జరుగుతుంది. తౌడు తెస్తారు దేవుళ్ళ కాడికి, మళ్ళీ వచ్చేటికి కొడుకులు బిడ్డలు కంపల్సరీ అవుతాయి. ఏడు నిరుడు అయిన కాన్పుల కంటే ఎక్కువ ఏడు ఇంకా జనం బాగా వచ్చారు మాకు అని నేను
అన్న చెప్పు.
మండలం చిగురుమామిడి, గ్రామం కొండాపూర్. మాకు మా తాత ముత్తాతల కాంచెలి ఈ మొహరం పండుగ జరుగుతుంది. ఇది మంచిగా కోరుకున్న వాళ్ళకు అందరికీ.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు ఇక్కడ?
నేనా?
అంటే మీరు?
15 సంవత్సరాలు.
మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే మీ ఎట్లుంది?
చాలా ఉత్సాహం.
ఇటువంటి పీరీల పండుగ మీరు చేస్తే ఎట్లా అనిపిస్తుంది? అంటే మీ కుటుంబ సభ్యులకు ఎట్లా ఉన్నారు?
అందరికి సంబరంగా ఉంది.
ఎక్కడ స్టేట్ మొత్తం వస్తారు ఇక్కడికి?
మొత్తం.
మొత్తం.
గ్రామం కొండాపూర్, మండలం చిగురుమామిడి, డిస్ట్రిక్ట్ కరీంనగర్. మా ఊళ్ళో కొండాపూర్ గ్రామంలో ఈ మొహరం పండుగ గత 35-40 సంవత్సరాల నుంచి మా తాత తరాల నుంచి ఆనవాయితీగా వచ్చిన పండుగ కాబట్టి ఈ మొహరం ఉత్సవాలు ఘనంగా ప్రతి ఒక్కరు దీన్ని ఘనంగా ఉత్సాహంగా జరుపుకుంటారు. ప్రతి ఒక్కరు ఇక్కడ వరం పడతారు. వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతారు. నెరవేరినాక వాళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళకు కందూరు చేస్తారు. ప్రతి గ్రామ గ్రామం నుంచి వచ్చి ఇక్కడ పీరులకు కందూరు చేస్తారు. అన్ని కులాల వాళ్ళు పటికలు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆనవాయితీ మాది. మా తాతల ముత్తాతల నుంచి వచ్చిన ఆనవాయితీ. మా ఊళ్ళో ఈ ఉత్సవం అంటే చాలా ఉత్సవం జరుపుకుంటాం. మా గౌడ సంఘం ఆధ్వర్యంలో ఇది భారీగా జరుగుతుంది.
హిందూ ముస్లిం కులాలకు అతీతంగా అన్ని కులాల ఉత్సవం ఇది. పెద్ద భారీ ఎత్తున పండుగ జరుపుకుంటాం. ఇది మా ఊరికి పెద్ద పండుగ. మొహరం పండుగ అనేది మా ఊరికి పెద్ద పండుగ. ఆనవాయితీ జరుపుకుంటాం.
మా డాడీ చచ్చిపోయిన కాడ నుండి నేను వ్యవసాయం చేస్తున్నా. మంచిగా జరుగుతుంది ఈ ఊళ్ళో పీర్ల పండుగ. అంతా మంచిగానే చూసుకుంటాను.
ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నావు?
20 సంవత్సరాలు.
20 సంవత్సరాల నుంచి. ఎట్లున్నారు? ఎక్కడెక్కడి నుంచి వస్తారు ఇక్కడికి?
వేరే వేరే నుండి, హైదరాబాద్ నుండి, ఖమ్మం నుండి వస్తుంది ఇక్కడ.
అంటే ఇక్కడ అందరూ ఒళ్ళు పట్టేటోళ్ళు కూడా ఇప్పుడు పిల్లలు
మంచిగానే తీస్తాండ్రు. కానుపు కాకపోయినా కానీ తీస్తాండ్రు. కానుపు కాకపోయినా తీస్తాండ్రు. ఏమైనా పిల్లలు కాకపోయినా తీస్తాండ్రు. దయ్యాలు ఉన్నా కానీ తీసేస్తాండ్రు.
పేరేం పేరు?
వెంకటేష్.